హాయ్ అండి, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అండి. ఈరోజు ఒక కొత్త ఐటెం పెడుతున్నాము, జార్జెట్. అతి తక్కువ ధరలోనే పెడుతున్నామండి. అయితే మేము ప్రతిరోజు లైవ్ చేస్తున్నాం కదండి, మధ్యాహ్నం 2ంటికి లైవ్ చేస్తున్నాము. ఈరోజు కుదరలేదండి, కస్టమర్స్ రావటం వల్ల కొంచెం కుదరలేదు. పండగ సందర్భంగా కస్టమర్స్ అందరూ విజిట్ చేస్తున్నారండి, దానికోసం మాకు లైవ్ చేయటం కుదరలేదండి. అందుకని ఈ వీడియో పెడుతున్నాము. మా ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. అలాగే ప్రతి వీడియో కూడా మమ్మల్ని ఆదరించండి. రేపు మార్నింగ్ మేము లైవ్ చేస్తామండి, కానీ ఈరోజు మాత్రం వీడియో పెడుతున్నాము. మా షాప్ పేరు వచ్చేసి Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, opposite best price, మంగళగిరి రోడ్, గుంటూరు. అయితే ఈరోజు మేము జార్జెట్ అతి తక్కువ ధరలో, ఎందుకంటే పండగ స్పెషల్గా తక్కువ ధరలో పెట్టుబడులకు కానీ డైలీ వేర్గా కట్టుకోవడానికి కానీ దేనికైనా కూడా సూపర్గా ఉంటాయండి. శారీస్ మొత్తం కూడా షిఫాన్ జార్జెట్, లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంటుందండి. మీకు ప్రతిదీ చూపిస్తాము. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి రెడ్కి వైట్ ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ మీద బ్లూ షేడ్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి మీకు ఇదిగోండి సిల్వర్ బార్డర్, చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం మీకు ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి కేవలం 200, 199, కేవలం 199, 200 మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి కొరియర్ అవైలబుల్ ఉంటుందండి. డిటిడిసి, ఏఎన్ఎల్, ఇండియన్ పోస్ట్ ఎక్కడికి కావాలంటే అక్కడికి ఉంటుంది. మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు మేము పెట్టే ప్రతి వీడియో వస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి మేడం. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ బ్లూ కలర్ వచ్చింది. బ్లూ కలర్కి ఇట్లా బార్డర్ ఇస్తాడండి. జాకెట్ కూడా ప్లెయిన్, మొత్తం లైన్స్ లైన్స్గా వస్తుంది. చూడండి శారీ ఎంత బాగుందో. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తామండి. మీకు ఏది కావాలంటే అది మీకు ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాం కదా, దాంట్లో వాట్సాప్ నెంబర్ ఇస్తామండి. ఆ నెంబర్కి మీరు ఏది కావాలంటే అది మార్క్ చేసి పెట్టండి మేడం. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తాము. కేవలం ఇది 200 పడుతుందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఇదిగోండి, ఇది ఒక colour, orange red, red border వస్తుంది, దాని మీద గ్రీన్ షేడ్ వస్తుందండి. దీంట్లో ఇంకొక కలరు ఆరెంజ్కి షిబోరి టైప్ వస్తుందండి. ఇప్పుడు ఇంకో కలర్ చూపిస్తున్నామండి. మెరూన్ కలర్కి స్నఫ్ కలర్ బార్డర్ వస్తుందండి. మెరూన్ కలర్ మీద ఆకులు ఆకులుగా అలా వస్తుంది, డిజైన్ డిజైన్గా. అతి తక్కువ ధరలో పెడుతున్నామండి రంజాన్ పండుగ స్పెషల్గా. 1000కి 5 చీరలు మేడం. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఏ చీర కావాలంటే ఆ చీర మార్క్ చేసి పెట్టండి మేడం. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి ఏ చీర కావాలంటే ఆ చీర, ఏ చీర కావాలంటే ఆ చీరకి మార్క్ చేసి పెట్టండి. కేవలం అతి తక్కువ ధరలో పెడుతున్నామండి. కేవలం 1000 రూపాయలకి 5 చీరలు మాత్రమే మేడం. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
నెంబర్ చూపి నెంబర్ అసలు దేనికి అసలు
దీనికి అవసరం ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆరెంజ్ బార్డర్ వస్తుంది.
మూడు షేడ్.
3 షేడ్స్ వస్తుందండి అంచు మొత్తం కూడాను. డిజైన్కి డిజైన్కి సంబంధం ఉండదు మేడం. రంజాన్ పండగ స్పెషల్గా పెడుతున్నామండి తక్కువ ధరలో. కేవలం 1000 రూపాయలకి 5 శారీస్ మేడం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మేడం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి కొరియర్ అవైలబుల్ ఉంటుంది. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఇస్తామండి. 1000 రూపాయలకి 5 చీరలు అండి.
ఒక్కొక్కటి చీర చూపించు.
ఇదిగోండి, ఇది మెరూను. మెరూన్కి తీగలు తీగలుగా ఇట్లా లీవ్స్ వచ్చినాయి. లీవ్స్కి మల్టీ కలర్ షేడ్లో వస్తుందండి.
ఏం చూస్తున్నట్టు అది చూడు, టిష్యూ టిష్యూ ముందు పట్టు కలర్ అన్న నావి బ్లూ వచ్చింది చూసావా?
ఇదిగోండి, ఇది ఆరెంజ్ కలర్. ఇందాక రెడ్ చూపించాం కదా, ఇప్పుడు ఇది ఆరెంజ్. ఆరెంజ్కి స్నఫ్ కలర్ బోర్డర్ వస్తుంది. మల్టీ కలర్స్ టైప్లో వస్తుందండి. షిఫాన్ జార్జెట్ అండి. ఒకటి ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క మోడల్లో ఉంటుంది. కేవలం 1000కి 5 చీరలు మేడం. పండగ స్పెషల్గా పెట్టాము. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు పంపిస్తాము. ఎక్కడికి కావాలంటే అక్కడికి కొరియర్ అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఇంకో colour yellow, mustard colour. Mustard కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుందండి. స్ట్రైప్స్ లైన్స్ టైప్లో వస్తుంది, మల్టీ కలర్ షేడు.
ఇది రెడ్ మేడం, రెడ్కి గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది, షిబోరి టైపు.
1000కి 5 చీరలు మేడం. మీకు వీటిలో ఏ చీర అయినా నచ్చితే మార్క్ చేసి పెట్టండి. 1000కి 5 చీరలు వస్తాయి. పండగ స్పెషల్గా ఆఫర్ పెట్టామండి. పెట్టుబడులకి కానీ డైలీ వేర్గా కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్గా ఉండి చాలా బాగుంటాయి. ఇది పింక్ కలర్, పింక్ కలర్కి గోల్డ్ బోర్డ్, గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇది రామా గ్రీన్ అండి. మొత్తం డిజైన్ డిజైన్గా చూడండి, తీగలు తీగలుగా ఎలా ఉందో. పింక్ ఎల్లో కాంబినేషన్ అండి, చాలా బాగుంది చూస్తాను కూడా శారీ. ఇది ఎల్లో మేడం, ఎల్లో మీద ఆరెంజ్ కలర్ బార్డరు
ఇంకా ఏం చేసా? అదొద్దు.
చూడండి. మీకు ప్రతి శారీ కూడా క్లియర్గా కనిపిస్తుందండి కలరు. మీకు ఏది కావాలంటే అది. 1000కి 5 చీరలు మేడం. టమోటా రెడ్ అండి, టమోటా రెడ్ మీద blue, yellow colour, green, green shade, చాలా కలర్స్ ఉన్నాయండి మల్టీ కలర్ లాగా. మా షాప్ పేరు వచ్చేసి Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, opposite best price, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. మా షాప్కి వచ్చి విజిట్ చేసినా పర్వాలేదు, వీడియో కాల్ చేసినా పర్వాలేదు మేడం, మేము ప్రతిదీ చూపిస్తాము.
ఇదైనా
బర్దీలా మీకు ఏ చీర కావాలంటే ఆ చీర మార్క్ చేసి పెట్టండి మేడం, మేము వాట్సాప్ నెంబర్ ఇస్తాము. కేవలం 1000కి 5 చీరలు, 5 చీరలు మేడం. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఇది బ్లూ కలర్ అండి, బ్లూ కలర్కి ఆరెంజ్ ఫ్లవర్స్ టైప్లో వచ్చింది. అక్కడక్కడ షిబోరి టైప్లో వచ్చిందండి, లైన్స్ వచ్చింది. ఇదిగోండి, కేవలం 1000కి 5 శారీస్ అండి. మీకు ఏ చీర కావాలంటే ఆ చీర మార్క్ చేసి పెట్టండి మేడం. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి కొరియర్ అవైలబుల్ ఉంటుంది. పింక్ అండి, పింక్కి మల్టీ కలర్ షేడ్. కేవలం 1000కి 5 చీరలు మేడం, అతి తక్కువ ధరలో పెడుతున్నాం పండగ స్పెషల్గా. మీకు ఏ చీరలు కావాలంటే ఆ చీరలు మార్క్ చేసి పెట్టండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాము.
పెట్టుబడులకు కానీ డైలీ వేర్గా కానీ షాపింగ్కి అట్లా వెళ్ళాలన్నా కూడా లైట్ వెయిట్గా బాగుంటాయండి. రామా గ్రీను, రామా గ్రీన్కి షిబోరి టైప్ వచ్చింది. టమోటా రెడ్ అండి ఇది. టమోటా రెడ్కి మల్టీ కలర్ షేడ్లు చూడండి ఎంత బాగున్నాయో డిజైన్లు. ఒక్కో దానికి ఒక్కో దానికి డిజైన్కి సంబంధం లేదండి. మీరు షాపింగ్కి వెళ్ళాలన్నా, గుడికి అట్లా వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకున్న జర్నీలకైనా దేనికైనా కూడా సూపర్గా ఉంటాయండి. సమ్మర్ వేరుగా కట్టుకున్నా కూడా మెత్తగా బాగుంటాయండి. నాబీ బ్లూ, నాబీ బ్లూకి డిజైన్ వచ్చింది. ఇదిగోండి రెడ్, గ్రీను, శారీ మొత్తం బ్లూ అండి. చూడండి ఇది గ్రీను, గ్రీన్కి ఆరెంజ్ కలరు. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంది, ఒక్కొక్క డిజైన్లో ఉందండి. మీకు ఏ చీర కావాలంటే ఆ చీర 1000 రూపాయలకి 5 చీరలు మేడం. కేవలం చాలా మంచి ఆఫర్ ఇది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడు పండగ నిలబెట్టారు కదండి రంజాన్ నెల. పెట్టుబడులకు కానీ ఫంక్షన్స్ కూడా చాలా ఉన్నాయి కదా, పెట్టుబడులకు కానీ డైలీ వేర్గా కట్టుకోవడానికి కానీ గుళ్ళకి వెళ్తానికి కానీ షాపింగ్ కానీ దేనికైనా కూడా బాగుంటాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. చూడండి క్రీమ్ కలరు, క్రీమ్ కలర్కి మిక్కీ మౌస్ టైప్లో వచ్చినాయండి, రెడ్ కలరు. చూడండి ప్రతిదీ మీకు క్లియర్గా చూపించానండి. మీకు ఏ చీరలు కావాలంటే ఆ చీరలు మార్క్ చేసి మాకు వాట్సాప్లో పెట్టండి. మీకు వీడియో కాల్ చేయమన్నా చేస్తామండి. మా షాప్ నెంబర్ వచ్చేసి Sri Lakshmi Saree Center, shop number 22, వైష్ణవి కాంప్లెక్స్, opposite best price, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. మీకు ఏఎన్ఎల్, డిటిడిసి, ఇండియన్ పోస్ట్ దేనికి కావాలంటే దానికి పంపిస్తామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి మేడం. మమ్మల్ని ఈ వీడియో చూసి ఆదరించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అండి. Thank you madam.